కాలం మనుషులకి చాలా విషయాలు నేర్పుతుంది. కొద్ది నెలల్లోనే అర్జున్కి ఒంటరితనం అలవాటయ్యింది. మైకెల్కి మిషెల్ అలవాటయ్యింది. వసుమతికి సొంటి కాఫీ అలవాటయ్యింది. మీరాకి సుధీర్తో డిన్నర్ అలవాటయ్యింది.
Hey, oh, thanks, babe. Hi. Hey, what are you doing?
Cap అడ్డం వస్తుంది Sir.
Give that back.
మంచి అందమైన ఇండియన్ అమ్మాయి రానా?
Oh, this is so. I think you should buy me a sari. Yeah.
Little India హౌస్కి వెళ్దాం.
No, take me to India and buy me a sari.
India
Yeah. Please, Mickey. Oh, please.
really? Is my phone.
Really? Are you serious?
Yeah, will go will go will go.
Yes!
మేము ఇండియా వెళ్తున్నాం. నా కోసం కాదు, తన కోసం.
I'm going to India tomorrow. Oh my gosh, I'm so excited.
వెళ్ళడం నీకు ఇంట్రెస్ట్ లేదా?
టర్మ్స్ బాగుంటే ఎక్స్లో చూడడం కంటే ఎగ్జైటింగ్ ఏముండదు సార్ జీ. అయినా దాన్ని వదిలేసే కదా ఇంకా అందంగా కనిపిస్తున్నట్టుందండి.
ఈ అమ్మాయి కూడా బాగానే ఉంది కదా.
అది బాగుందా ఇది బాగుందా?
ఈ క్వశ్చన్ చాలా అసహ్యంగా ఉంది. నో.
మనలాంటి మేనస్ లేని వాళ్ళు ఏదైనా మాట్లాడి చెప్పండి సార్ జీ. గురుజీ అది ఐరిష్ కాఫీ కాదు. అయినా నేను తెల్లారేదాకా తాగుతాను కానీ తెల్లారేదాకా తాగను సర్జీ. పర్సు మీలాగే బొద్దుగా ఉంది. ఆ బాస్ సర్జీ, అర్జున్ అమ్మాయిని మళ్ళీ కలిసాడా?
కలిశాడు.
మళ్ళీ ట్రైన్ ఎక్కాడే అండి?
ఈసారి తనే ఎక్కింది.
హే మైక్, ఇండియా పోతున్నావు అంట?
అవునరా,
మరి ఏందిరా కూలో కాఫీ తాగుతున్నావు?
ఇప్పుడే ఎయిర్పోర్ట్లో కూర్చోమంటావా? వెళ్ళేది రేపు.
అది కాదురా.
మీరలా మాట్లాడక బే. అది కూడా అంత డిన్నర్ టేబుల్ బుక్ చేసి మధ్యాహ్నం లంచ్కి వెళ్ళి కూర్చోమంటావు. Michelle Michelle I'm really sorry Michelle, I'm really sorry. నా ఉద్దేశం అది కాదే. అసలు నీకు దానికి ఏంటో పోలిక? అది మరాఠవాడ గుర్రం, నువ్వు అరబ్బీ గుర్రం. అసలు నేను చూడగానే నా కవిత్వం ఎలా తన్నుకొస్తుందో తెలుసా? రొట్టె ముక్క, అరటి తొక్క, బల్ల చెక్క, తలుపు గొళ్ళెం, హారతి పళ్ళెం, గుర్రపు కళ్ళెం, అరబ్బీ గుర్రపు కళ్ళెం. This is what I mean. నేను చెప్పేది ఇదేనా నీకు? నేను చూడగానే నా కవిత్వం చూడ అలా ఫుల్ అలా తన్నుకొచ్చేస్తుంది, తన్నుకొచ్చేస్తుంది.
Oh, come on, don't stop.
దానికి ఇటాలియన్లో మాట్లాడితే మూడు వచ్చేసేది, దీనికి తెలుగులో మాట్లాడితే నాలుగు ఐదు ఆరు కూడా వచ్చేస్తుంది.
Oh, sorry, babe. I was meant to go pick up a few things. Is that all right?
okay,
Okay, I'll see you soon. See ya.
ఓకేరా, సాయంత్రం పబ్లో కలుద్దాం. బాయ్.
అమ్మాయికి నువ్వంటే ఎక్కువ ఇష్టం అనుకుంటా.
అంటే నాకు తక్కువ ఇష్టమా
హ, నన్ను అడుగుతావెందుకు? అది నీకే తెలుసు.
సర్జీ? మీరు మరీ నాకు హార్ట్ లేనట్టు మాట్లాడుతున్నారు.
ఉంటే మీరా లాంటి అమ్మాయిని వదిలి ఇక్కడ కూర్చుంటావా?
నాకు కాదు, మీకు హార్ట్ లేదు.
నేనేం చేశాను?
మంచి లవ్ స్టోరీ చెప్తా మధ్యలో ఆపేస్తారా? మంచి ప్లేస్, చల్లటి గాలి, చాలా కాలం తర్వాత తెలిసిన ప్రేమికులు. ఆ నెక్స్ట్ ఏం జరగదు. Buongiorno bonita, alla bella, what a beauty, what a beauty. Ehi chiquita, come sto? Mi chiamo Miguel Vellai, non parlo italiano. Ehi madame, మీరు వెనక నుంచి అందంగా ఉంటారని తెలుసు, కానీ ముందు నుంచి కూడా చాలా చాలా బాగుంటారని చెప్పి చిన్న రూమర్ ఉంది. కొంచెం
Mickey! Oh my God. It's so good to see you. So good to see you, Mickey. నువ్వేంటి ఇక్కడ? జాబ్లోంచి తీసేసారా?
లేదు, నువ్వు చిక్కిపోయావని చెప్పి కెప్టెన్ అంత అనుకుంటే నీకు వంట చేసి పెడదాం.
Okay, where's Michelle?
Hey, baby. Yeah, I just got a call and it's bad news. Yeah, Grandma's sick and I can't come to India. I know, I'm so sorry.
అరే, తను కూడా వస్తే నువ్వు, నేను, తను, సుధీర్ అందరం కలిసేవాళ్ళం కదా.
కలిసి నీ గర్ల్ ఫ్రెండ్ ఎంత బాగుంది, మీకు నేను నీ జీవితంలో లేకపోయినా నీ జీవితంలో ఎలాంటి లోటు లేదని నువ్వు. అబ్బాయి చాలా మంచోడే, కొంచెం ఖర్చైనా సరే కొని మరి నిన్ను పూలో పెట్టి చూసుకుంటాడని నేను. ఈ ఫార్మాలిటీస్, ఈ టార్చర్ నా వల్ల కాదు. బా
One second Mickey. Hi baby.
Hi babes.
లేదు Sudheer, I don't know. ఏం లేదు, ఎవరో డ్రైవర్ అడ్రస్ అడుగుతున్నాడు, చెప్పాను.
తుంబ ధన్యవాదాలు మేడం.
సుధీర్, నాకు ఈరోజు ఈవినింగ్ కొంచెం లేట్ అవుతుంది. మా ప్రొఫెసర్ దగ్గర చిన్న ప్రెజెంటేషన్ ఉంది. Okay okay bye.
Hi babes, I missing you babes అని నాతో ఇప్పుడు అనలేదు ఎందుకే నువ్వు? ఏంటి
నేను ఎప్పుడూ అబద్ధాలు ఆడను. ఇప్పుడు సుధీర్తో అబద్ధం ఎందుకు చెప్పాను?
మైకేల్ గడు వచ్చాడు కాబట్టి వాడితో కలిసి సాయంత్రం సరదాగా వెళ్దామని చెప్పి.
దానికి అబద్ధం ఎందుకు? మన ఇద్దరి మధ్య ఏం లేదు కదా.
నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావా? చూడు, అలా ఆలోచించి అలా చిక్కిపోయావు. అయినా నన్ను వదిలేసానని చెప్పి ఫ్యాషన్ కూడా వదిలేసావా?
నువ్వే లేనప్పుడు నాకు ఈ బట్టలు ఎందుకు, ఫ్యాషన్ ఎందుకు?
అబ్బో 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 అబ్బో, ఈ సుధీర్ గారితో చేరి దీనికి చాలా ఎక్స్ట్రాలు ఎక్కువైపోయినాయి. Babes, I'm gonna be here for five days. Let's rock it. We gonna rock and rock it.
Chamundi బెట్టా హోగి.
ఏమైంది? నేను ముట్టుకుంటే సుధీర్ అని అనుకుంటాడా?
నేనే అనుకుంటాను.
సుధీర్ అంటే లవరా మొగుడా?
ఓ మీరా శాస్త్రి,
ఎస్ మైకల్ వేలాయుధం.
ఆడు సాంబారు, ఇది పప్పు, నైస్ కాంబినేషన్.
నీతో ఇంత పద్ధతిగా ఉండడం నా వల్ల కాదు. చేయేసేస్తున్నా, ఏం జరుగుతుందో జరుగుతుంది.
ఖచ్చితంగా ఈడైతే మొగుడు కాదు.
ఓ భూకంపం రాలేదే.
నీకెందుకు వస్తుంది? ఇది విన్న తర్వాత సుధీర్ గాడికి వస్తుంది గుండెల్లో భూకంపం.
నువ్వు అయస్కాంతం లాంటోడి మైక్, ఆలోచించే టైం కూడా ఇవ్వవు. నీతో పాటే ఎత్తుకుపోతావు. స్టూపిడ్.
ఆడు అయస్కాంతం అయితే ఈవిడ ఇనుప ముక్క. తెగించేశారు.
నేను ఒకటి అబ్జర్వ్ చేశాను మీరా, మన ఇద్దరం మాట్లాడుకునే అవసరం లేదు తెలుసా. ఒకళ్ళ మనసులో ఏముంది ఇంకొకరికి ఇట్టే తెలిసిపోతుంది. Just like that. అందుకే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
మిషల్ కంటేనా?
మధ్యలో మిషల్ ఎవరో?
నీకు సుధీర్ అంటే ఉన్న ఇష్టం కంటే ఎక్కువ ఇష్టమే.
ఎందుకో లైట్గా ఉంది, వెయిట్లెస్గా.
రీజన్ చెప్పనా?
మన ఇద్దరం ఒకరినొకరు ఇంప్రెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్, టైంకి రావడం, ఒకేషన్స్ గుర్తుపెట్టుకోవడం.
ఈ ఫ్లవర్స్, గిఫ్ట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా షాపింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
Absolutely, you're so right Mike, absolutely.
అవును, అవన్నీ సుధీర్గడ్ పడతాడు, ఈయన మాత్రం సుఖపడతాడు.
నెక్స్ట్ త్రీ డేస్ ఇద్దరు ఒకటిలో కలిసి తిరిగేద్దాం. మైసూరు మడతపెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెడదాం. What is
Deal.
deal?
ఆ సుధీర్గడి గురించి ఆలోచించండి కొంచెం.
No, నాకు అర్థమైపోయింది, దాని గురించి ఆలోచించేసాను. నీ ప్రొఫెసర్తో ఇంకా త్రీ డేస్ ప్రెజెంటేషన్ కంటిన్యూ అవుతానే సుధీర్ గారు చెప్పేసి. No problem.
ఈడు మరీ అబద్ధాలు జైలు పెట్టి తిరుగుతున్నాడు.
చూసే వాళ్ళకి ఇది బాగోదు.
బావదా అర్థం కాదా? ఈ అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఈ అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను మాట్లాడింది కుఫ్లీ గాడికి అర్థం కాలేదు.
కుఫ్లీగాడు, excuse me, can ask one question?
Yeah sure, go ahead.
మీరు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? అమ్మాయికి ఏమన్నా చూడా?
నీకు అన్నీ అర్థమైందా?
బాగా అర్థమైంది.